వెంకటగుంట పంచాయతీ, ముసలిమడుగు గ్రామము. నా పేరు ఆర్ రామచంద్ర నాయుడు. కట్ట కింద 2 ఎకరాల పొలం ఉంది నాకు. రాత్రి 1:30 వరకు నేను మేలుకొని ఇక్కడే ఉన్నాను బావి దగ్గర. అప్పటి వరకు రాలేదు. దాని తర్వాత ఒంటరి ఏనుగు వచ్చి మా షెడ్డు గోడల గిళ్ళని దొబ్బేసి, మా మడి, అంటి చెట్లు, ఫీడు మొత్తం నాశనం చేసి, అంతా ఒక 50,000 రూపాయల దాకా నష్టం కలిగించేసి 50,000 దాకా నష్టం కలిగించింది. దీని గురించి ప్రభుత్వం దీని గురించి చర్య తీసుకోవాలని కోరుచున్నాము.
ఫారెస్ట్ అధికారులకు ఇన్ఫార్మ్ చేసినారా?
ఫారెస్ట్ గారికి ఇన్ఫార్మ్ చేసినాను. గార్డ్ వచ్చాడు, చెప్పాడు, చూపించాము, ఫోటోలు తీసుకున్నారు. చెప్తాము వాళ్ళకి ఆఫీసర్లకి అని చెప్పేసి పోయారు. మార్నింగే చెప్పాను నేను వాళ్ళకి, వచ్చిపోయారు.
దీనివల్ల మీరు ఏం కోరుకుంటున్నారు?
నష్టపరిహారంగా కట్టేసాలని కోరుకుంటూ ఉన్నాం. ఇది చిన్న చిన్న రైతులు మేము. ఏదో ఆవులు ఉన్నాయి లోపల, ఆవులని మటుకు ఏమి చేయలేదు. కాకపోతే గోడలు ఇచ్చేసి మొత్తము ఫీడ్ అంతా తినేసి మడి మొత్తం ఒక ఎకరం మడి నాటినాను, మొత్తం తొక్కేసి నష్టం, ఫుల్ నష్టం కలిగించింది. నాకు జరిగిన అన్యాయము ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండే రైతులకు ఎవరికి అన్యాయం జరగకుండా చూడాలని ఫారెస్ట్ని కోరుచున్నాము. దాని మీద చర్య తీసుకొని అందరినీ ఈరోజు నైట్ ఈ కాకర్స్ ఉన్నారు, వాళ్ళని కావలి పెట్టి ఏనుగులు దూరంగా తోలి నాకు జరిగిన అన్యాయం ఈ ఊరికి జరగకుండా చూడాలని ఫారెస్ట్ వాళ్ళని విన్నవించుకుంటున్నాను. రైతులను కాపాడాలని కోరుచున్నాము.